నిరుద్యోగులకు సర్కారీ పరీక్ష, డిఎస్సి గ్రూప్ టూ పరీక్షల తేదీలపై నిరుద్యోగులు విద్యార్థుల్లో ఆందోళన. ఈ వార్తను మనం చూడాలి. నిరుద్యోగులు గత వారం రోజులుగా రోడ్డెక్కిన సందర్భాలు చూస్తా ఉన్నాం. నిరుద్యోగుల ఆవేదన వ్యక్తం చేసినా కూడా ఈ సర్కారుకు నిమ్మకు నీరెత్తినట్టు దునపోతు మీద వాన పడ్డట్టున్న తప్ప వాళ్ళ మీద వాళ్ళ సమస్యల మీద స్పందిస్తామని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు ఎక్కడా కనబడతలేవు. నిజంగా ఘోరమైన పరిస్థితులలో నిరుద్యోగుల గురించి పట్టించుకున్న పాపాన పోతలేరు ఈ సర్కారోళ్ళు. ఇక్కడ చూడుండ్రి, ఎంబటే ఎంబటే పరీక్షలు నిర్వహించుడుతోని మాకు ఇబ్బందికరంగా ఉంది, మేము ఎప్పుడు చదవాలి, ఎప్పుడు పరీక్షలు రాయాలి, దాదాపు రెండింటికి ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఉన్నారు. ఇక్కడ టీచర్ భర్తీ పోస్టుల నియామకాలకు సంబంధించిన పరీక్షలు అయిన ఎంబటే అక్కడ గ్రూప్ టూ పరీక్షల షెడ్యూల్ వచ్చింది అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. కనీసం వాళ్ళ పా వాళ్ళని పట్టించుకున్న పాపాన పోతలేరు. డిఎస్సి వాయిదా వేయమని పాపం వాళ్ళు ఎన్ని తిప్పలు పడుతుండ్రుల్లా. ఏమన్నంటే కిరాయిగాలను పంపించి ట్రైనింగ్ సెంటర్ వాళ్ళు, కేసు కోచింగ్ సెంటర్ వాళ్ళు కిరాయిగాలను పంపించి రోడ్ల మీదకి ఎక్కించి ధర్నాలు చేపిస్తున్నారని చెప్పేసి మాట్లాడతాడు ఇలా revanth reddy. సన్నాసులు, దద్దమ్మలు, సవటాలు, పరీక్ష రాయ రాయలానోళ్ళు, శాతగానోళ్లే పరీక్ష వాయిదా వేయమని కోరుతారని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు ఇలా revanth reddy. అరే అప్పుడు ఆ అదే అప్పుడు అనిపించలేదా మీకు? ఏమనిపించలేదా? ఈ శాతగానోళ్ళు ఈ దద్దమ్మలను రెచ్చగొట్టే ఓట్లు వేయించుకోవాలని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం పకడ్బందీగా ముంగడికి పోయి ఇవాళ నిరుద్యోగుల ఓట్లు బొచ్చలు వేయించుకున్న తర్వాత నిరుద్యోగులకు మొండి చేయి చూపెడతా ఉన్నారు మీరు. ఇలా నిరుద్యోగుల పరిస్థితి దారుణమైన పరిస్థితులు కొన నెలకొన్నాయి. వాళ్ళు dsc post pone కోసం చెలో ఢిల్లీ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టిండ్రు. మొత్తం మీద చెలో ఢిల్లీ కార్యక్రమం కూడా ముంగట వేసుకొని మీరు ఇక్కడ పోస్ట్ పోన్ చేయకపోతే ఆల్రెడీ హాల్ టికెట్లు కూడా వెబ్సైట్ లో పెట్టడానికి అన్ని క్లియర్ అయినాయి. హాల్ టికెట్లు కూడా రాబోతున్నాయి. దాదాపు చూడుండ్రిగా డిఎస్సి గ్రూప్ టూ పరీక్షల తేదీలపై నిరుద్యోగులు విద్యార్థుల్లో ఆందోళన. వచ్చే వారం నుంచి ఉపాధ్యాయుల నియామక పరీక్షలు, అవి ముగుస్తున్న సమయంలోనే గ్రూప్ టూ పరీక్షలు. చాలా మంది నిరుద్యోగులు రెండింటికి పోటీ పడుతున్న వారే. పైగా దరఖాస్తుల ప్రక్రియ ముగిశాక నెల రోజుల్లేపో డిఎస్సి పరీక్ష ప్రిపరేషన్ కు సమయం లేదంటూ అభ్యర్థుల ఆందోళన. కనీసం రెండు మూడు నెలలు సమయం ఇవ్వాలనే డిమాండ్లు, డిఎస్సి వాయిదా వేయాలంటూ నిరు విద్యార్థి సంఘాల ఆందోళనలు. వెబ్సైట్ లో డిఎస్సి హాల్ టికెట్లు కొంత సమయం ఇస్తే బాగుండేది ప్రొఫెసర్ కోదండరామ్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. కొంత సమయం ఇస్తే బాగుండేది కాదు సారు, ఒత్తిడి తీసుకురా. అప్పుడు అన్నావు కదా, ఏమన్నావు యాది లేదా? నిరుద్యోగులను అన్ని విధాలా ఆదుకుంటాం, నిరుద్యోగులకు జాబులు వేస్తాం, నిరుద్యోగులను అది చేస్తాం, నిరుద్యోగులను ఇది చేస్తాం అని చెప్పేసి రెచ్చగొట్టిన ఈ ముచ్చట్లు యాదికి లేవా? కొద్దిగా సమయం ఇస్తే బాగుండేది అని అంటున్నావు. అక్కడ ఒక ప్రతిపాదన పెట్టు, నువ్వు ఓ అక్కడికి ఓ, నిరుద్యోగుల మధ్యన నిలబడు, నిలబడి మాట్లాడు, వాళ్ళ తరపున కొట్లాడు. ఎందుకు సారు ఇలా పదవులకు ఆశపడి నిరుద్యోగుల మట్టి మిమ్మల్ని ఇంత హైప్ తీసుకొచ్చిన నిరుద్యోగుల నోట్ల మట్టి కొడతారు?
వాళ్ళ మధ్యలో నిలబడుండ్రి, వాళ్ళ తరపున వాళ్ళ తరపున మీ నోట మీ డిమాండ్లు వినిపియండి, నిరుద్యోగుల పక్షాన పోరాటం చేయండి. పదవులు ఎందుకు సారు, ఇవాళ ఉంటాయి రేపు పోతాయి, పదవులు ఇవాళ ఉంటాయి రేపు పోతాయి సారు. మంచి పని చేస్తే మంచి పేరే ఉంటది కదా, ఎవరైనా గుర్తిస్తారు కదా. ఈ ప్రభుత్వము నువ్వు వాళ్ళను వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తున్నావు, వాళ్ళని అది చేస్తున్నావు అని అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఈ ప్రభుత్వం కాకపోతే ఇంకో ప్రభుత్వం రావచ్చు కదా, పార్టీలు మారచ్చు కదా. పార్టీలు మారినప్పుడు నిరుద్యోగులు అందరూ ఏకమై మిమ్మల్ని గెలిపించుకుంటారేమో. నిరుద్యోగులకు అంత శక్తి ఉన్నది కదా, విద్యార్థి లోకానికి అంత శక్తి ఉన్నది కదా. ఇవాళ నిరుద్యోగులను పక్కకు పెట్టి, ఇలా ఏ నిరుద్యోగులను అయితే రెచ్చగొట్టినవో ఆ నిరుద్యోగులను పక్కకు పెట్టి ఇలా ఇట్లాంటి కార్యక్రమాలకు తెరలేపుతా ఉన్నారు. కొంత సమయం ఇస్తే బాగుండేదంట. ఇట్లా నా మాట్లాడు. మొత్తం మీద ఇట్లాంటి కార్యక్రమాలు చూస్తా ఉన్నాం. ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. నిరుద్యోగులు డిఎస్సి డిఎస్సి వాయిదా వేయాలని ఎవరైతే పరీక్షలకు ప్రిపేర్ అవుతా ఉన్నారో వాళ్ళు డిఎస్సి వాయిదా వేయాలని చెప్పేసి నెత్తినోరు మొర్రో అని మొత్తుకున్న రోజుల తరబడి రాత్రంతా పగలంతా ధర్నాలు, రాస్తారోకాలు, నిరాహార దీక్షలు చేసినా కూడా ఈ సర్కారుకు సోయి లేదు, చిత్తశుద్ధి లేదు. రైట్, వారం రోజుల్లో మొదలు కానున్న డిఎస్సి పరీక్షలు అవి ముగిసినాక రెండు రోజుల్లోనే గ్రూప్ టూ పరీక్షలుగా చూసుకోండి. ఇప్పుడు డిఎస్సికి ఎక్కడ చదవమంటారు, అటు గ్రూప్ టూకి ఎక్కడ చదవమంటారు? అంటే ఒక విద్యార్థి, ఒక నిరుద్యోగి ఒక పరీక్షకి అప్లై చేసుకొని ఆ ఒకటే రాసుకోవాలన్నట్టు వీళ్ళు చెప్పేదాని ప్రకారం. మళ్ళా అండ్లా ఇండ్లా అయితే పోస్టులు పెంచాల్సిన అవసరం ఉంటది కదా, మళ్ళా నిరుద్యోగుల సంఖ్య పెరుగుతుంది కదా, మళ్ళీ లెక్కలు తిత్తే ఆగమవుతారు కదా. అందుకని ఒకటికే ప్రిపేర్ కావాలి, ఒకటే రాసుకోవాలి. వారం రోజుల్లో మొదలుగానున్న డిఎస్సి పరీక్షలు అవి ముగిసినాక రెండు రోజుల్లో గ్రూప్ టూ పరీక్షలు. నిజంగా సింపుల్ లాజిక్ ఎట్లా మర్చిపోయిరోల్లా? మనం పదవ తరగతి చదివినా ఐదో తరగతి నుంచి పదవ తరగతి దాకా పెట్టే పరీక్షలకైనా ఆరు నెలల గ్యాప్ ఉంటుంది, ఆరు నెలల గ్యాప్ ఉంటుంది. అర్ధ సంవత్సరం మూడు నెలల పరీక్షలు, ఆరు నెలల పరీక్షలు, తొమ్మిది నెలల పరీక్షలు, ఆ ఫైనల్ పరీక్షలు. కనీసం పరీక్ష పరీక్ష కన్నా మూడు నెలల గ్యాప్ ఉంటది కదా. కనీసము గా చదువు చదువుకునే పరీక్షలకే మూడు నెలల మూడు నెలల గ్యాప్ ఉంటే సిలబస్ ప్రకారము గీ ఉద్యోగాలు కొట్టేందుకు గీ పరీక్షలకు మధ్య గ్యాప్ పెట్టాలి, గింత రోజులు టైం ఇవ్వాలి, వాళ్ళు చదువుకోవాల్సింది గిట్లా ఉంటది సిలబస్ అనే అంశాల మీద ఎందుకు దృష్టి పెట్టలేకపోయినరోళ్ళ వీళ్ళు? సింపుల్ లాజిక్ కదనుల్లా. అన్ని శాఖలను దగ్గరనే పెట్టుకునే ఎవరన్నా సలహాలు ఇచ్చేటోళ్ళు ఉండనా? ఆ ఇచ్చేటోళ్ళు ఎట్లిచ్చి పాడైతారో ఏం కథనో ఆయనకే తెలియాలి. ఆ సలహాలు ఇచ్చేటోళ్ళు ఏ విధంగా ఇస్తారో కూడా తెలియదు. ఏమన్నంటే నాకు తెలుసు ఎప్పుడు పరీక్షలు వేయాలనో నాకు తెలుసు, ఎప్పుడు నోటిఫికేషన్లు వేయాలనో నాకు తెలుసు. ఏం తెలుసు సార్ మీకు? పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాల నోటిఫికేషన్లను కూడా అసలు నియామకాలకు నోటిఫికేషన్లకు తేడా తెలియదు తమరికి. ఇట్లుంటది అన్నట్టు మన చదువులు.
ఇది పరిస్థితి. పాపం వాళ్ళు నెత్తినోరు కొట్టుకున్నా కూడా dsc post pone చేస్తలేరు. ఇంకా వారం రోజులల్లా డిఎస్సి పరీక్షలు మొదలైతాయి. ఏమాత్రం వెనక్కి తగ్గకుండా పరీక్షల నిర్వహణకే మొగ్గు చూపుతున్న సర్కారు, ఆందోళన చేస్తున్న అభ్యర్థులు, విద్యార్థి సంఘాలపై పోలీసుల లాఠీ ఛార్జీలు, కాస్త సమయం ఇస్తే బాగుంటుందన్న విద్యావేత్తలు, సమస్యకు పరిష్కారం చూపడం మానేసి లాఠీ ఛార్జీలు ఏమిటంటూ హక్కుల కార్యకర్తల నిలదీతలు. ఇక రాష్ట్రంలోని నిరుద్యోగుల్లో ఆందోళన, ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుతో నెలకొన్న పరిస్థితి ఇది. సర్కారు ఉద్యోగాల భర్తీ హర్షణీయమేనా అయినా హర్షణీయమే అయినా నిరుద్యోగుల డిమాండ్లు విజ్ఞప్తుల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలన్న సూచనలు వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం మనము. అయితే ఇక్కడ కొన్ని అంశాలు మనం మాట్లాడుకోవాలి. ఈ dsc పోస్ట్ పోన్కు సంబంధించి ఇంకా కొన్ని ముచ్చట్లు బయటకు వస్తా ఉన్నాయి. వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోస్టులు అమ్ముకుంటా ఉన్నారు, అమ్ముకున్నారు ఆల్రెడీ. ఒక్కో పోస్టుకు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయలకు అమ్ముకున్నారు ఒక్కో పోస్టు అని చెప్పేసి అమ్ముకున్నారు. కాబట్టి ఇలా డిఎస్సి వాయిదా వేయడానికి మొగ్గు చూపుతలేరని చెప్పేసి ముచ్చట్లు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. అవి ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు, కానీ మొత్తం మీద గందుకే గా కారణంతోనే పోస్టులు అమ్ముకున్నారనే ముచ్చట్లు అయితే బాగా గుప్పుమంటా ఉన్నాయి. ఆ పోస్టులు అమ్ముకున్నది ఎవరు? తీన్మార్ మల్లన్న, బల్మూరు వెంకట్, రియాజ్, ఈ ముగ్గురు అమ్ముకున్నారు. ఇక ఈ ముగ్గురు చేతులలోనే కీరోలు ఉన్నది. అందుకే వాళ్ళు డిఎస్సి వాయిదా వేయకుండా అడ్డుకట్ట వేస్తా ఉన్నారు, అడ్డుపడతా ఉన్నారు ఈ congress సర్కార్ అని చెప్పేసి ముచ్చట్లు బయటకు వస్తా ఉన్నాయి. కంపల్సరీ ఇది ఈ ఏవైతే ఉన్నాయో ఆరోపణలు అవి అసాధారణమైన ఆరోపణలు, ఏదో ఉట్టిగా ఉట్టిగా గాలికి చేస్తే అయ్యే ఆరోపణలు కావు. మరి ఇంత పెద్ద ఆరోపణలు ఎందుకు వచ్చినాయి? దాని మీద ఒక నిష్పత్తిలో తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, దాని మీద సమీక్ష నిర్వహించాల్సిన అవసరం ఉన్నది. ఎంతైనా ఈ సర్కారు దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి నిరుద్యోగుల నుంచి ఆ ముచ్చట్లు ఎందుకు వినబడుతున్నాయి అనేది వాళ్ళు ఒకసారి యాద్ చేసుకోవాలి. రైట్, ఈ అంశాలు ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఇంకా ఇంకొక ముచ్చట ఇక్కడ చూసినట్లయితే సిలబస్ ఎక్కువ, సమయం సమయం తక్కువ. టీచర్ ఉద్యోగాలకు సంబంధించి సిలబస్ బాగా పెరిగింది. మొత్తం పద్నాలుగు సబ్జెక్టులు చదవాలి, కానీ సమయం మాత్రం తక్కువగా ఉంది. రోజుకో సబ్జెక్టు పూర్తి చేయడం ఎలా? ఇది ఆందోళన రేపుతోంది. పరీక్ష గడువును కనీసం మూడు నెలలు పొడిగించాలి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఆ గడువు ఏం పొడిగిస్తారో ఏం కథనో, ఇక ఆల్ ఆల్ టికెట్లు కూడా వెబ్సైట్ లో పెడతారట. మరి ఎప్పుడు పోస్ట్ పోన్ చేస్తారు ఏం కథ? పాపం మిగిలింది ఇంకా వారం రోజులు సమయమే. ఆ వారం రోజులు ఈ ధర్నాలు రాస్తారోకలని వేస్ట్ చేసుకున్నారు. అయినా వేస్ట్ చేసుకున్న మంచిదే, కానీ వీళ్ళకు సిలబస్ సమీకరించుకోవడానికి నెల రోజుల టైం పడుతుంది. ఇంకెక్కడి నుంచి చదువుతారు? మళ్ళీ అప్పుడే ఆ సెమ్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. విద్యార్థులు ఎవరైతే విద్యార్థులుగా ఉండి ఈ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మళ్ళా ఈ సెమ్ వన్ టూ పరీక్షలు ఉంటాయి కదా, ఆ పరీక్షలు కూడా ఆ టైంలోనే ఉంటాయి. అటు డిఎస్సి అయిపోయినాక రెండు రోజులలోనే గ్రూప్ టూ పరీక్షలు, మళ్ళీ అప్పుడే ఈ పరీక్షలు పాస్ కావాలి, ఒక ఉన్న పై చదువులకు పోవాలని చెప్పేసి ఆ ఆ పరీక్షలు, ఇట్లా మొత్తము కళ్ళెం బిల్లం అతలాకుతలం అవుతా ఉన్నారు.
విద్యార్థులు అనేది ఇక్కడ మనకు తెలుస్తా ఉన్నది, నిరుద్యోగులు అనేది మనకు తెలుస్తా ఉన్నది. ప్రధానంగా మనం చూడొచ్చు, మొత్తం మీద డిఎస్సి వాయిదా వేయకపోవడానికి కారణాలు ఏందయ్యా అంటే ఆ డిఎస్సి పోస్టులను నమ్ముకున్నారు, అందుకే వాయిదా వేయడానికి తీన్మార్ మల్లన్న గాని, బల్మూరు వెంకట్ గాని, రియాజ్ గాని వీళ్ళు ఎవరు మొగ్గు చూపుతలేరు, కావాలని ఇట్లాంటి కార్యక్రమాలకు పాల్పడతా ఉన్నారు. ఒకవేళ డిఎస్సి వాయిదా వేస్తే వీళ్ళనే కదా అడిగేది, నిరుద్యోగులను రెచ్చగొట్టిన దాంట్లో ప్రథమ పాత్ర పోషించింది వీళ్ళే కదా, వీళ్ళనే కదా ముందుగా అడిగేది వాయిదా వేస్తే మంచిగుంటుందా వేయపోతే మంచిగుంటుందా అంటే రేవంత్ రెడ్డికి ఏం భయం పెట్టిర్రు, ఎందుకు భయం పెట్టిర్రు అంటే వీళ్ళ గుట్ట ఎక్కడ బయట పడుతుంది అనే ముచ్చట్లు కూడా బయటకి వినబడతా ఉన్నాయి. ఇప్పుడు ఒకవేళ వాయిదా వేసినట్లయితే ఇరవై ఆరు వేల మెగా డిఎస్సి వేయాలి, ఇరవై ఐదు వేల పోస్టులతో మళ్ళీ ఎక్కడ డిమాండ్ చేస్తారు అని చెప్పేసి వీళ్ళు భయం పెట్టిరేమో రేవంత్ రెడ్డికి అనే ముచ్చట్లు కూడా వినబడతా ఉన్నాయి. మరి ఏమైంది ఏం కథ తెలియదు కానీ మాకైతే సిలబస్ చదువుకోవడానికి టైం లేదు. ఒక్కొక్క డిఎస్సి అభ్యర్థి ఆవేదన వింటా అంటే గుండె తరుక్కపోతా ఉన్నది. అవి సోషల్ మీడియా వేదికగా వీడియోలు కూడా వైరల్ అవుతా ఉన్నాయి. కనీసం ఈ ప్రభుత్వం పాటి పట్టించుకున్న పాపాన పోతలేదు, వాళ్ళ గురించి మాట్లాడిన పాపాన పోతలేదు. లేక లేక మాట్లాడి మైకు పట్టుకొని ఎటువంటి ముచ్చట్లు మాట్లాడిండు revanth reddy కూడా చూసినాం. కిరాయిగాళ్ళట, సన్నాసులట, దద్దమ్మలట, చదువు రానోళ్ళట, పిరికి పందలట, ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడిండు మనం చూసినాం.